రోజులుగా. ఆ ఎన్నో అధ్యాయంలో ఉన్నామంటే భగవదోన్మత్తులు అనే ఆ సబ్జెక్ట్లో ఉన్నాం. అంటే ఇందులో ఏం చెప్తున్నారు అంటే అసలు మస్తు అంటే ఏంటి, మస్తుల్లో ఎన్ని రకాలు, వాళ్ళకు ఉండే ఒకే ఒక కామన్ పాయింట్ ఏంటి, ఆ మస్తుల్ని బాబా ఎలాగా కలిసేవారు, ఆ అనుకూ అంటే అనుకూల వాతావరణం ప్రతికూల వాతావరణంలో కూడా, అంటే ఇంక అక్కడ ఎలా అవుతుంది మస్తుని కలవడం అనే ఆలోచన ఉండదు కాదు. ఒక బ్యాంకులోకి వెళ్ళి ఆ మస్తుని కలవాలంటే ఆ ఏకాంతవాసం బ్యాంకులో చేసేసారు కూడా బాబా. అంటే తండ్రి అలా ఏర్పాటు చేసుకునేవాడని. ఆ నెక్స్ట్ రెండవ అధ్యాయంలో భగవతోన్మత్తులు రెండో పార్ట్లో నిన్న మనం తెలుసుకున్నది ఏంటంటే ఆ మస్తుల్లో రెండు విధాలుగా పనిచేసేవారు బాబా అని. ఒకళ్ళు ఏంటే ఆ ఒకళ్ళని డైరెక్ట్ గా ఆ ప్రదేశంలోనే కలిసేవారు, లేదా ఒక్కొక్కసారి కొన్ని ఇల్లు తీసుకుని వాళ్ళతో కలిసి చేసేవారు. కానీ వాళ్ళతో బాబా చేసిన ఆ ఏకాంతవాసం ఆ మధ్యన ఏం జరిగేది అనేది మాత్రం ఎవరికీ తెలియదు, ఎందుకంటే అక్కడ వాళ్ళిద్దరే ఉండేవారు కనుక అని చెప్తున్నాడు. నెక్స్ట్ ఎన్ని ఇయర్స్ బాబా మస్తుల కోసం పనిచేశారు అంటే ఆ పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు నుండి పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ వరకు చాలా సమయం వెచ్చించారు బాబా అని రాశారు. ఆ అంతేకాకుండా ఆ బాబా చాలా ప్లేసులు తిరిగారు, ఆ మస్తు ఆశ్రమాలు కూడా పెట్టారు అంటూ ఒక్క అస్సాం రాష్ట్రానికి మాత్రం వెళ్ళలేదు అని చెప్పి ఇక్కడ మన నిన్న మనం తెలుసుకున్నామండి. ఈ రోజు విషయంలోకి వద్దాం. తాత్కాలికంగా అద్దెకి తీసుకున్న ఇళ్లలో కానీ బంగళాలో కానీ ఈ మస్తులను ఉంచేవారు బాబా. సాధారణంగా మస్తులను పెద్ద బంగళాల వెనక ఉన్న చిన్న ఇళ్లలో మస్తులను ఉంచేవారు. ఈ మస్తులు సాధారణ వాతావరణమే ఇష్టపడతారు కనుక ఆ విధంగా చేసేవారు. బాబా కొరకు వేరే కాటేజ్ కానీ గుడిసె కానీ ఉండేది. దానిలో బాబా ఒక్కొక్క మస్తుతో ప్రత్యేకంగా కూర్చుంటూ ఉండేవారు. బెంగుళూరు మస్తు ఆశ్రమానికి వింతగా ఒక మస్తు హోటల్ కూడా ఉండేది. పాడుపడిపోయినట్లు టీ దుకాణాలకు వెళ్ళడం మస్తులకు సరదా. అందువల్ల వారికి ఇష్టంగా ఉండే రీతిలో అశ్రద్ధగా ఉండే వాతావరణాన్ని చూపేటట్లుగా ఎత్తు తక్కువగా ఉండే చూరులోనూ వంకర టింకర్లుగా ఉండే స్తంభాలతోనూ విరిగిపోయిన బల్లలు కుంటి కుర్చీలతో ఒక టీ దుకాణం నిర్మించబడింది. అంటే వాళ్ళు అలాంటి వాతావరణంలో అయితే టీ తాగడం అలవాటు కదా, అందుకని దానికోసం అలా క్రియేట్ చేసేవారట మస్తుల కోసం. ఆ విరిగిపోయిన బల్లలు, కుంటి కుర్చీలు, ఆ పాక, ఆ ఏరియా, ఆ అట్మాస్ఫియర్ వాడికి ఇష్టమని అలా కూడా ఏర్పాటు చేసేవారని చెప్తున్నారు. ఇక్కడ వారికి సిగరెట్లు, బీడీలు, పాన్లు, టీ అందించబడేవి. వారు ఎన్నిసార్లు అడిగినా ఇవ్వమనేవారు బాబా. మస్తు ఏది అడిగితే అది వెంటనే ఇవ్వాలి అనేది బాబా ఏర్పరిచిన ఒక షరతు. మస్తులు ఎల్లవేళలా ఆంతరంగిక ధ్యానంలో ఉంటారు కనుక వారు సామాన్య స్థితికి దిగురా దిగి రావడానికి చాలా కష్టపడవలసి వస్తుంది.
వారు కోరిన కోరికలు తీరిస్తే కొంతవరకు వారు సామాన్య స్థితికి దిగి రాగలరు. మస్తులు ఒక్కొక్కసారి చిన్న చిన్న వాటికి కూడా కోపంతో రెచ్చిపోతూ ఉంటారు. సాధు స్వభావం కలవారైతే ఏడ్చేస్తారు. అటువంటి పరిస్థితులు ఏర్పడకుండా ఉండడానికే బాబా వారు కోరింది వెంటనే ఇవ్వమని చెప్పేవారు. వారి విషయంలో బాబా ఎంత ఓర్పు చూపేవారో హైదరాబాద్కి చెందిన మొయిద్దీన్ అనే మస్తు విషయంలో తెలుస్తుంది మనకి. అతనికి అన్నం పెట్టడం కొరకు బాబా సుమారు మూడు గంటల సేపు వేచి ఉన్నారు. ఆఖరికి ఎట్టకేలకు అతని కడుపు నిండా పెట్టగలిగారు బాబా. అంటే చిన్నపిల్లల్ని సాకినట్టు సాకేవారు బాబా. అంటే వాళ్ళు ఏది అడిగితే అదే స్పాట్లో తెచ్చిచ్చేయాలి. కొంతమంది మా గట్టి గట్టిగా అరిచేసేవారు, కొంతమంది మాత్రం ఏడ్చేసేవారట. కానీ ఎందుకు వాళ్ళకి ఇష్టమైన వస్తువులు ఇచ్చేవారు అంటే అప్పుడు వాళ్ళకి అది చూడగానే బాబా మాట వినడానికి అవకాశం కుదిరేది మాట. అందుకని బాబా వాళ్ళు ఏది అడిగితే అది చాలా సహనంతో ఓర్పుతో చేసేవారు. ఒకసారైతే ఒక మస్తుకి మూడు గంటల సేపు వెయిట్ చేశారట బాబా భోజనం పెట్టడానికి. ఆఖరికి ఎలాగైతేనే మొత్తానికి కడు- కడుపు నిండా పెట్టగలిగారు బాబా అని చెప్తున్నారు. తుష్టిగా తిన్న తర్వాత కైమా కావాలని అడిగాడు. ఆ తర్వాత చపాతీ, ఆ తర్వాత మిఠాయి, ఆఖరికి ఒక ప్రత్యేకమైన రొట్టె కూడా కావాలన్నట్ట. అది దొరకడం కష్టమైంది. అన్నీ తెప్పించి ఇచ్చి అన్ని కోరికలు తీర్చిన తర్వాత తుట్టతుదకు బాబాతో కూర్చోవడానికి అంగీకరించేవారు వాళ్ళు. ఎవరైనా కొత్త మస్తు ఆశ్రమానికి వస్తే ఆ మొట్టమొదటి పని అతనికి క్షవరం చేసి స్నానం చేయించడం. ఆ పని బాబానే స్వయంగా చేసేవారు. కొంతమంది స్నానాలు తేలికగానే చేయించుకునేవారు. కానీ కొంతమంది స్నానం చేయించుకోనని మొండికేసేవారు. అటువంటి వారిని శాంతంతో ఓర్పుగా బతిమలాడి స్నానం చేయించవలసి వచ్చేది బాబాకి. కొంతమంది ఎంత మురికిగా ఉండేవారంటే మొట్టమొదటిసారి వారిని స్నానం చేయించడానికి కొన్ని గంటలు పట్టేది బాబాకి. కొంతకాలం అయిన తర్వాత కొంతమంది మస్తులు స్నానం చేయడానికి సరదా పడేవారు. ఆ సరదా ఎలా ఉండేదంటే ఇంకా ఇంకా నీళ్లు పోయమనేవారట. వారిలో ముఖ్యుడు చట్టి బాబా. ఇంకా ఇంకా నీళ్లు పోయమంటూ నూట యాభై రెండు వందల బకెట్లు పోయించుకుని ఆనందంతో కేరింతలు కొట్టేవాడు చట్టి బాబా. స్నానానంతరం ఆ వచ్చిన మస్తుకి శుభ్రమైన దుస్తులు కట్టి వారికి అన్నం పెట్టేవారు. బాబాయే స్వయంగా ముద్దలు కలిపి చంటి బిడ్డలకు తినిపించినట్లు తినిపించేవారు. అదిగాక ప్రతి మస్తునకు ఒక నాణెం ఇవ్వబడేది. మస్తులకు ఇవ్వడానికి తప్ప బాబా ఎప్పుడూ డబ్బు ముట్టుకునేవారు కాదు. ఆ కానుక దానం కాదు కనుక దాని విలువ అంత ముఖ్యం కాదు. వారికి నాణెం ఇవ్వడంలో ఉండే పరమార్థం ఏమిటంటే నాణెం లోహంతో చేయబడింది కనుక అది ఒక సంబంధిత వాహినిగా వినియోగింపబడుతుంది అన్నారు బాబా. ఈ పనులన్నీ సక్రమంగా ముగించిన తర్వాతనే బాబా మస్తుతో పాటు కూర్చుని మౌన సమావేశం చేసేవారు. ఈ సమావేశాలకు మన ఆధ్య అంటే మధ్యేమో ఇది ఇక్కడ మన అని పెట్టారు. ఈ సమావేశాలకు మధ్య ఆధ్యాత్మిక స్పర్శ జరిగి తదితర కార్యక్రమాలు జరిగేవి. అది రాత్రైనా కావచ్చు, పగలైనా కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. కానీ ఎల్లప్పుడూ రహస్యంగానే జరిగేవి. అవి చూసిన వారు ఎవ్వరూ లేరు. అందువలన అప్పుడు ఏం జరిగిందో తెలియదు. కానీ డాంకిన్ రాసిన దానిని బట్టి పూర్తిగా సహకరించిన మస్తుతో పనిచేసి బయటికి వచ్చిన బాబా చాలా నీరసంగా కనబడేవారు. ఆయన శక్తి అంతా పిండి వేసినట్లు అయిపోయేవారు. వాతావరణం ఎండగా లేకున్నా ఆయన శరీరం అంతా చెమటలు కారుతూ ఉండేవి. అయినప్పటికీ అటువంటి మస్తుతో జయప్రదంగా సమావేశం జరిపి వచ్చినప్పుడు మరెన్నడూ లేనంత ఆనందంగా కనబడేవారు బాబా. అట్టి వారితో అజ్మీరుకు చెందిన బాబా ఒకరు. అతను నూరుగురు సాధారణ మస్తులతో సమానం. అబ్బా! అంటే మస్తు కార్యక్రమం చేసాక బాబా చాలా అలసిపోయేవారు. ముందు అలసిపోయేవారు, తర్వాత వాళ్ళతో ఏకాంతంగా కలిసినప్పుడు కూడా అలసిపోయేవారు. కానీ బయటకు వచ్చినప్పుడు మాత్రం చెమటలు కట్టేసి మొత్తం ఆయన బలాన్నంతా వాళ్ళు పిండేశారేమో అంత నీరసంగా ఉండేవారు. కానీ చాలా ఆనందంగా ఉండేవారు బాబా అని చెప్తున్నారు. ఒక మస్తు అయితే కలిస్తేటండి నూరుగురు సాధారణ మస్-, మస్తులతో సమానంట అని బాబా అనేవారు. బాబాతో పనిచేసేటప్పుడు బాబా తిండి, నిద్ర, మండలి వారిని బయట ప్రపంచాన్నంతటినీ మర్చిపోయేవారు. అంటే బాబా మస్తులతో పనిచేసిన మొత్తం అంతా మర్చిపోయేవారు ప్రపంచాన్ని అంటున్నారు. ఆయన నిద్ర కానీ తిండి కానీ మండలి వారిని కూడా మర్చిపోయేవారట. పంతొమ్మిది వందల నలభయో సంవత్సరం ఫిబ్రవరిలో బాబాను మస్తు కార్యక్రమం మధ్య విశ్రాంతి సమయంలో చూసిన డాన్కిన్ను దానిని ఈ విధంగా వివరించారు. జుట్టు విరబోసుకుని ఉన్న బాబా ఎంతో తేజోవంతంగా ఉన్నతంగా కనబడ్డారు. ఆ పక్క మీద ఆయన కూర్చుని ఉండగా ఆయన సహజ సిద్ధమైన మనోబలంతో ఒక వింతైన ఆధ్యాత్మిక అందంతో ఎంతో వెలిగిపోతూ ఉండేవారు బాబా. బాబా ముఖంలో ప్రశాంతత, దైవీ ఆనందం కలిసి కనబడేవి. ఒక విధమైన విషాదమే ఒక విధమైన అందం. వేరువేరు కాలాలలో వేరువేరు రూపాలు మార్చే ప్రకృతి కన్నా మిన్నగా ఎంతో అందంగా కనబడేది బాబా ముఖారవిందం. ఈ మస్తులతో బాబా చేసే ఏకాంత సన్నివేశాలలో పూర్తి ఏకాంతం కోరుకోవడం ఆయన చేసే ఆధ్యాత్మిక కార్యక్రమం యొక్క గుణమని మనం తెలుసుకోవాలి. కానీ డాన్కిన్ అంటారు, అటువంటి సమయాలలో విఘ్నం కలిగించిన వ్యక్తికి మస్తునకు కూడా శారీరకమైన అపాయం కలుగుతుందట. ఆ విషయం విశదీకరిస్తూ బాబాకి కుడి భుజం అని పిలువబడే ఎరిచ్చి యొక్క అనుభవం ఈ విధంగా వర్ణించారు డాన్కిన్. ఒకసారి బాబా చట్టి బాబాతో పాటు సుమారు రెండు గంటల సమావేశం జరిపిన పిమ్మట ఏదో అలికిడి అయితే ఇరిచి తలుపు గడియ తీయడానికి వెళ్ళాడట. అప్పుడు చట్టి బాబా ఈయన పక్క నుండి దూసుకు వెళ్ళాడు. ఆ క్షణంలో శరీరం అంతా విద్యుత్ ప్రవహించినట్లు ఒక విధమైన షాక్ తగిలింది ఇరిచికి. ఇరిచి చెప్పాట, ఇట్లా మస్తు పక్క నుంచి వెళ్తే కరెంటు షాక్ కొట్టినట్టు అయింది అని. ఆయా ప్రదేశాలలో పని పూర్తయిన పిమ్మట ఆశ్రమం ఎత్తివేసినప్పుడు ఈ మస్తుల గురించి చాలా జాగ్రత్త పడేవారు బాబా. సాధారణంగా వారి వారి ఊళ్లకు తిరిగి వెళ్ళడానికి వాళ్ళు సంతోషించేవారు. ఆ ఊరి ప్రజలు కూడా వారి ఇష్ట సత్పురుషుని ఆనందంతో ఆహ్వానించేవారు. మస్తునకు వీడ్కోలు కానుకగా దుస్తులు గాని కంబళి గాని ఇచ్చేవారు. మండలిలో ఒకరు తోడుగా వెళ్ళి వారిని దిగబెట్టి వచ్చేవారు. అవసరం అనుకున్నప్పుడు అక్కడున్న ఎవరికైనా డబ్బు ఇచ్చి మస్తుకి రెండు పూటలా భోజనం పెట్టి ఆయన అవసరాలు కనిపెట్టి ఉండమని చెప్పి వచ్చేవారు వారు. ఆ విధంగా అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాతనే వీరంతా తర్వాత కార్యక్రమానికి బయలుదేరేవారు. సాధారణంగా బస్సులలో ప్రయాణం చేసేవారు. ఆ బస్సు టాపు మీద ఈ ముప్పై మంది యొక్క పరుపు చుట్టలు, వంట సామాగ్రితో నిండిపోయేది. ఒకసారి బెంగళూరు నుండి మెహరాబాద్ వరకు రైల్లో వెళ్ళారు. ఆ ప్రయాణం గురించి తెలుసుకుంటే ఈ మస్తు ప్రయాణాలు ఎలా ఉండేవో కొద్దిగా అవగాహన అవుతుంది మనకి అని చెప్తున్నారు. ఇరవై మంది మండలి వారు, ఐదారుగురు మస్తులు, ఒక జింక, ఒక నెమలి, ఒక గొర్రె, తెల్ల కుందేలు, కొన్ని బాతులు, ఐదు కుక్కలు, మూడు కోతులు, రెండు పిట్టలు, అన్నీ అన్నీ కూడా ఒక రైలు పెట్టెలోకి పెట్టెలోనే ఉండేవి. అవిగాక ట్రంకులు, అట్టపెట్టెలు, కుర్చీలు, బల్లలు, వంటికి ఇంటికి కావలసిన సామాన్లతో ఆ పెట్టెంతా నిండిపోయేది. మండలి వారు వాటి మధ్య స్థలం చేసుకుని కూర్చునేవారు. రైలు బయలుదేరగానే పంజియా అనే అతను కిరోసిన్ డబ్బాపై చేతితో వా-, వాయిస్తూ ఉంటే ఆ షరియత్ ఖాన్ అనే మస్తు కాళ్లకు గంటలు కట్టుకుని నాట్యం చేయడం మొదలెట్టేవాడు. అంతేకాక ఎరిచిని బైదుల్ని కూడా నాట్యం చేయించారు. ఒకటి రెండు సార్లు వీరిని పెట్టెలోకి తొంగి చూసిన వ్యక్తులు మనసు మార్చుకుని వెనుదిరిగి వెళ్ళిపోయేవారు. ఈ మస్తు ప్రయాణాల ఆంతర్యం కొంతవరకు ఆశ్రమాలలో చేసిన పని, మరికొంత భవిష్యత్తు కొరకు మస్తులను కలుసుకోవడం. కానీ దూర దూర ప్రయాణాలు చేస్తూ పనిచేయడం ఆశ్రమాల్లో చేసిన పని కన్నా శ్రమతో కూడింది. బాబా ఏ పని చేసినా లేదా చేయించినా జాగ్రత్తగా పరిశీలించి ప్రణాళిక ప్రకారం చేసేవారు. ఒకసారి నాకు ప్రతి చిన్న విషయం వివరంగా చూచుకునే ఒక చెడ్డ అవతార అలవాటు ఉంది అన్నారు బాబా. అంటే ప్రతి ఇంచి ఇంచి అసలు ఆయన ఏ ప్రణాళిక వేసినా, మౌనం ప్రారంభించినప్పుడు అంతే, విదేశ పర్యటనలోనూ అంతే, ఆఖరికి మస్తుల ప్రయాణాల్లో కూడా వాళ్ళని చూడండి ఎంత జాగ్రత్తగా వాళ్ళకి అప్పగించి వాళ్ళకి ఏ ఇబ్బంది కాకుండా ఒక కేర్ టేకర్ని పెట్టి ఆ తర్వాత వాళ్ళ కార్యక్రమాల్లోకి వెళ్ళమనేవారట. అంటే నాకు బాబా పైగా ఇలా అంటున్నారు చూడండి, నాకు ప్రతి ప్రతి పని కూడా ఒక ప్రణాళిక ప్రకారం చేసే చెడ్డ అవతార అలవాటు ఉంది అని చెప్తున్నారు. ప్రతి చిన్న విషయం వివరంగా చూసుకోవాలనే, దగ్గరుండి చూసుకోవాలనే చెడ్డ అవతార అలవాటు ఉందని బాబా అన్నారు. అందుచేత ప్రతిసారి ప్రయాణానికి ముందుగా ఇద్దరు ముగ్గురు మండలి వారిని పంపి ఆయా ప్రదేశాలు తిరిగి అటువంటి వారు ఎక్కడున్నారో తెలుసుకునేవారు. ఆ విధంగా ప్రతి ప్రయాణానికి ఒక ప్రణాళిక ప్రకారం జరిగేది. ఇటువంటి ప్రయాణాలు ఎండల్లోనూ వానల్లోనూ వరదల్లోనూ అతి ప్రయాస కోరుస్తూ జరిగేవి. అందున అతి తక్కువ డబ్బు ఖర్చు పెట్టవలసి ఉంది కూడా. ఎంతో ప్రయాసతో మూల మూలనున్న ప్రదేశాలకు వెళ్ళేవారం. బైదులు అంటే రుస్తుంబి ఇరానీని బైదులని పెట్టారు ఇప్పుడు పేరు బాబా. ఎరిచి కాకాబారియా అనే ముగ్గురు మస్తులను కనిపెట్టడంలో దిట్టలు. బైదుల్, ఎరిచి, కాకాబారియా వీళ్ళు ముగ్గురు కూడా మస్తు ఎవరో పిచ్చి వాళ్ళు ఎవరో తెలిసిపోయేది వాళ్ళకి. అంటే బాబా ఆ అది వాళ్ళకి ఇచ్చారు అది కృప. వారి ప్రయాణాల గురించి చెబుతూ ఇసుక ఎడారుల్లో నడిచాం, చీకటి అడవుల గుండా వెళ్ళాం, కొండల్లోనూ కోనల్లోనూ తిరిగాం, టాంగాల్లోనూ ఎద్దు బండ్లలోనూ మైళ్లకు మైళ్ళు గతుకు రోడ్లలో వెళ్ళాం, కిక్కిరిసిన మూడవ తరగతి రైలు పెట్టెలో చెమటలు కార్చుకుంటూ వెళ్ళాం. బాబా చేసే మస్తు ప్రయాణాలన్నీ ఇంచుమించు ఇలాగే ఉండేవి. బాబా చేసే తొందర ముందు ఈ కష్టాలన్నీ లెక్కలోనికి రావు. ఎలా చెప్తున్నారు చూడండి. అంటే అంత హడావుడి హడావుడి చేసేసేవారు బాబా. ఎందుకంటే ఆయన అనుకున్న ప్రయాణం అయిపోవాలి. ఒక్కొక్కసారి చాలా దూరం కొన్ని గంటలు ప్రయాణాలు చేశాకండి ఒక సెకనో రెండు సెకనో కలిసేసి అయిపోయింది నా పని వెళ్ళిపోదాం అనేవారు. మళ్ళీ ఇంత ప్రయాణం చేయాలంటే కనీసం ఐదారు నిమిషాలంటే రెస్ట్ కావాలి కదా. వెంటనే పరుగులెట్టేవారు అనమాట. అందుకని అంటున్నాడు ఈ ప్రయాణాల కన్నా బాబా యొక్క హడావుడి ఆ అంటే ఆ పని అయిపోవాలని బాబా చేసే తొందరను చూసారా, ఈ కష్టాలన్నింటిలోకి అది లెక్కలోనికి రాదు అని చెప్తున్నారు. అంటే అడవుల్లో నడవడం, ఎండల్లో నడవడం ఇవన్నీ కూడా అసలు కష్టమే కాదు బాబా తొందర ముందు అని చెప్తున్నారు. బాబా ఎంత చకచకా నడిచేవారో ఈ పనులు కూడా అంత చకచకా చేయమనేవారు. అలా చేయడం బాబా ఓర్మికి వీరి ఓర్మికి కూడా ఒక పరీక్ష. ఉదయం నుండి రాత్రి వరకు రెండు మూడు రోజులు తిండి తిప్పలు లేకుండా, నిద్ర అసలే లేకుండా గడపడం అంటే పరిస్థితి ఎలా ఉంటుందో డాన్కిన్ రాశారు. కాళ్ళు చేతులు వాటంతటా పనిచేస్తూ ఉంటాయి, జీవితిచ్చయే చచ్చిపోతుంది బాబా. అంటే అంత ఇబ్బంది బాబా పెట్టేసేవారు మండలి వాళ్ళని. జీవితం మీద బతకాలనే ఆశ కూడా చచ్చిపోయేది అని చెప్తున్నారు ఇక్కడ. అంటే సరైన తిండి, వేళకు నిద్ర ఉన్నట్లయితే శరీరం ఎంత బలంగా ఉంటుందో అటువంటి హాయియే ఉండదు. ఈ ప్రయాణాలలో, అందున ఈ ప్రయాణాలు ఏ రెండు మూడు రోజులకోకో పూర్తయ్యేవి కావు, రెండు మూడు వారాలు పట్టేవి. వాళ్ళ శక్తిని పరీక్షిస్తూ బాబా వారిని తిడుతూ ఉండేవారు కూడా. పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన మస్తు ప్రయాణాలలో ఒకసారి ఎనిమిది రోజులలో పద్నాలుగు గంటలు మాత్రం నిద్రపోగలిగాం అని చెప్పాట బైదులు. వీటికి తోడు ఉష్ణమండల వాతావరణంలో చెమటలతో వారి శక్తి అంతా పిండి వేసినట్లుండేది. ఇవి అన్నీ చదివిన పిమ్మట మస్తు ప్రయాణాలంటే ఏ విధంగా ఉండేవో మనం ఊహించుకోగలం చెప్తున్నాడు రైటరు. ఇటువంటి ప్రయాణాల్లో ఒకసారి బాబా తన పరివారంతో పాటు రైల్వే ప్లాట్ఫారం మీద అలసిపోయి నిద్రపోతున్నారు. దొంగ ఒకడు వచ్చి ఎవ్వరూ చూడకుండా మెల్లగా బాబా దుప్పట్లో దూరి పడుకున్నాడు. పొద్దుట లేవగానే ఎవడవు నీవు అని అడిగితే తానొక దొంగనని, ఆశ్రయం కోరి వచ్చానని ఒప్పుకున్నాడు. బాబా అతన్ని వదిలివేయమని చెప్పారు. ప్రయాణాలలో ఉండే కష్టాలే కాక ఈ మస్తులతో లెక్కలేనన్ని కష్టాలు పడవలసి వచ్చేది. మండలి వారు వెళ్ళి ఒక మస్తు ఎక్కడున్నాడో చూచి వచ్చారనుకోండి, మళ్ళీ వారు వెళ్ళేటప్పటికీ అతను అక్కడ ఉంటాడని నమ్మకం లేదు. ఒకవేళ ఉన్నా వారితో వస్తాడో లేదో కూడా అనుమానమే. ఒక్కొక్కసారి మస్తు ఆ ప్రదేశంలో ఉండకుండా పారిపోయేవాడు. బాబా వద్దకు రమ్మంటే తాము చాలా శ్రమకు తట్టుకోవలసి వస్తుందని ముందుగా గ్రహించినట్లు వారు బాబా వద్దకు రావడానికి నానా కష్టాలు పెట్టేవారు. బాబాను కలుసుకున్నప్పుడు తమని తాము రక్షించుకోవాలన్నట్లు ప్రవర్తించేవారు. కిషన్ గర్కు చెందిన భయ్యా బాబా అనే మస్తుని వీరు ఒక హోటల్లో కలిశారు. బాబా వద్ద కూర్చోమంటే నీకు నాతో ఏం పనో నాకు తెలుసులే, నేను రాను అంటూ మొరాయించాడు. అన్నం పెడతాన్రా అని బాబా పిలిస్తే ఆ ఇచ్చేదేదో ఇక్కడే ఇవ్వు, నేను తింటాను అన్నాడు. బాబా మాట్లాడరు కదా, అతను బతిమలాడి బామలాడి అన్నం తినిపించడం బాబాకి ఎంత కష్టమైందో మనం ఊహించుకోవచ్చు. మస్తులతో ఎన్నడూ తన పేరు చెప్పొద్దు అనేవారు. మస్తులు తమ ఇష్టానుసారమైనా రావాలి, లేదా అయిష్టంగానైనా వారంతట వారే రావాలి గాని తన ఆధిపత్యం తెలియ తెలియపరిచి బలవంతంగా తీసుకుని రాకూడదనేవారు బాబా. బాబా యొక్క ఆధిపత్యం ఎంతటి శక్తివంతమైనదో ఈ మస్తుల మాటలే తెలియపరుస్తాయి. అజ్మీర్ ఆశ్రమంలో చట్టి బాబా సేవ చేస్తూ ఒకతను ఉండేవాడు. అతను ఒకనాడు విసిగిపోయి ఇక్కడ ఇంకా ఉండను బాబోయ్, వెళ్ళిపోతాను అన్నాడు. అంటే చట్టి బాబా సేవ చేయడానికి ఒకతని ఏర్పాటు చేశారు బాబా. ఆ మస్తులు చెప్పేవారట బాబా గురించి, అది చెప్తున్నారు ఇక్కడ. అతను ఒకనాడు విసిగిపోయి ఇంక ఇక్కడ ఉండను వెళ్ళిపోతాను అన్నాడు. అప్పుడు చట్టి బాబా అన్నాడు, ఏమిటి నువ్వు వెళ్ళిపోదామనుకుంటున్నావా? ఏం ప్రయోజనం? ప్రపంచమంతా ఆయన చేతుల్లో ఉంది, మరి నీవెక్కడికి వెళ్ళగలవు? ఆయన మహాసాగరుడు, ఆయన ఈనాడే సేవించు. ఎందుచేతనంటే మున్ముందు ఆయనను దర్శించడానికి జనం తండోపతండాలుగా వస్తారు, అప్పుడు నీకు ఈ అవకాశం రాదు అంటూ తిట్టిపోయిసాగాడు చట్టీబాబా. ఇటువంటి ఉపమానమే ఇతర మస్తులు కూడా చెప్పారు.
కాలామాసి అనే ఒక స్త్రీ మస్తి మస్తాని, నీవు మహాసాగరుడవు, నేను తాగడానికి నాకు గుక్కెడి నీళ్లు ప్రసాదించు అన్నది. మరొక మస్తు బాబా వద్దకు రమ్మని పిలిస్తే, వద్దు వద్దు, నేను రాను, నా పడవ ఆ మహాసముద్రంలో మునిగిపోతుంది అన్నాడు. పీర్ ఫాజల్ షా అనే ముముక్షువు వరదతో పోలుస్తూ ఇలా అన్నాడు, నీవు వచ్చే వరకు ఇంతదనక ఎవ్వరూ కూడా నా హృదయాన్ని దివ్య ప్రేమ బాణాలతో కొట్టలేదు. ప్రపంచమంతటిని వరదలో ముంచివేసి నాశనము చేయగల శక్తివంతుడు శక్తివంతుడవు నీవు. అంటే ప్రేమ మహాసాగరం అనే వరదలో ముంచేస్తావు అని చెప్తున్నాడు అతను. నీ గొప్పదనమును పూర్ణంగా తెలుసుకోలేరు. ఈ గొప్ప నీవు, నేను చనిపోతే ఎంతో జన్మిస్తాను అన్నాడు ఆ మస్తు. మరొక మస్తు బాబా ఉన్న చోటుకి తీసుకుని వస్తే ఆ గేటు వద్ద మనం స్వర్గలోకపు నందనవనంలోకి వచ్చాం అన్నాడు గేటు బయట నుంచే. బాబా బయటకు రాగానే తదేక దృష్టితో ఆనంద బాష్పాలు రాలుస్తూ వెళ్ళి ఆయనను ఆలింగనం చేసుకున్నాడు. పక్కనున్న వారి వైపు తిరిగి, చూడండి, అతని ముఖం చూడండి, ఆ నుదురు చూడండి, అక్కడ సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, ఆయనెవరో మీరు గుర్తించలేరా అన్నాడు ఆ మస్తు. మస్తులతో బాబా చేసిన కార్యమేమిటి? కొంతవరకు అది మస్తుల కొరకు, మరికొంతవరకు అశేష ప్రజానీకం కొరకు చేయబడింది. డాంకిన్ రాసిన పుస్తకం యొక్క పీఠికలో ఇలా వ్రాయబడింది: మస్తులు ఆంతరిక భూమికల్లో ఉంటారు. ఈ భూమికలకు స్థూల లోకంలో ఉన్న హద్దులు, ఆటంకాలు ఉండవు. సాధారణ మానవునకు అందుబాటులో లేని విధంగా ఈ మస్తులు అనేక ఆత్మలతో సంబంధం కలిగి ఉంటారు. అందువలన సమర్థవంతులైన స్థూల లోకవాసి కన్నా ఈ మస్తు ఆధ్యాత్మిక కార్యక్రమానికి మంచి ఏజెంట్గా పనికొస్తాడు. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు ఆధ్యాత్మిక సహాయం అందించడానికి గురువు ఈ మస్తుల మనస్సులను వాడుకుంటాడు. సాధారణంగా గురువు ఒక మస్తునకు సహాయం చేస్తూ అతని ద్వారా ప్రపంచానికి కూడా అదే సమయంలో సహాయం అందిస్తాడు. మస్తు ఈ విధంగా తన మనస్సును గురువుకు అర్పించడం వల్ల సత్యస్వరూపుడైన గురువుకు అతడు సన్నిహితుడు అవుతూ ఉంటాడు. అతడు తన మనస్సును గురువుకు అర్పించకుండా ఉన్నట్లయితే అతని ఆధ్యాత్మిక పురోగతి అంత వేగంగా ఉండదు. అందువలన గురువులు మస్తులతో చేసే కార్యక్రమానికి రెండు లాభాలున్నాయి. మస్తుల ద్వారా మానవాళికి సహాయం చేయడం, వారు సహకరించినందుకు ప్రతిఫలంగా మస్తులకు సహాయం చేయడం. ఈ రెండు కార్యక్రమాలు జరిగేవట బాబా మస్తు కార్యక్రమాలు ఉద్దేశం చెప్తున్నారు ఇక్కడ. మస్తుల ద్వారా బాబా ఏ విధంగా మానవాళికి సహాయం చేశారు అనేది బాబా యొక్క రహస్యం. ఈ మస్తులను ఆధ్యాత్మిక డైనమోలు అనే ఒక విచిత్ర ఉపమానం తెచ్చి పోలుస్తూ ఉంటారు. క్రైస్తవ మతాచారంలో పాశ్చాత్యులు ఇటువంటిని చూస్తూనే ఉంటారు.
స్త్రీ సన్యాసులు, పురుష సన్యాసులు తమ తోటి మానవులకు సేవలను చేసే కన్నా వారి గురించి భగవత్ ప్రార్థనలు జరిపితే వారికి మంచి జరుగుతుందని నమ్ముతారు. సామాన్య మానవుని మనస్సు కోరికల మూకతో నిండిపోయి ఉంటుంది. కానీ మస్తు యొక్క మనస్సు, ముఖ్యంగా ఉన్నత భూమికల్లో ఉన్న వారి మనస్సు కోరికలకు అతీతంగా ఉంటుంది. ఆ విధంగా దివ్య ప్రేమను లోకానికి అందించే ఆధ్యాత్మిక వాహినీలుగా పనిచేస్తారు ఈ మస్తులు. సహజంగా మస్తులు వారంతట వారు ప్రేమ వాహినీలు కాలేరు. ఎందుచేతనంటే భగవదోన్మత్తులవడం ద్వారా వారు తమ గురించి తాము విస్మరించడమే కాకుండా మానవాళి అవసరాలను కూడా పట్టించుకోరు. అదే నిజమైతే మస్తుతో బాబా చేసే పని పంట కాలవలను శుభ్రపరిచే పని వంటిది అంటున్నారు. నేను వారిని ప్రేమిస్తాను, వారు నన్ను ప్రేమిస్తారు. నేను వారికి సహాయపడతాను, వారు నాకు సహాయం చేస్తారు అని క్లుప్తంగా చెప్పారు బాబా. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇండియాలో జరిగిన సహవాసులో బాబా ఈ విధంగా విశదీకరించారు. పిల్లల ప్రవర్తన ఏ విధంగా ఉన్నా సరే తల్లి వారిని ప్రేమతో సాకుతూనే ఉంటుంది. నేను మస్తుల ఎడల చూపే ప్రేమ కూడా అటువంటిదే. బిడ్డ బయటకు వెళ్ళినా బిడ్డను శుభ్రపరచడానికి ఆ అశుద్ధాన్ని తన చేతులతో తీసివేస్తుంది తల్లి. నేను మస్తుల తల్లిని. వారు నా శరీరంలోని అవయాల అవయవాల వంటి వారు, అంటే ఆ శరీర భాగాల వంటి వారు అని చెప్తున్నారు. కొందరు నా కుడి భాగమైతే కొందరు నా ఎడం భాగపు కాళ్ళు చేతులు, కొంతమంది నాకు ముక్కు కళ్ళు చెవులు లాంటి వారు. నేను వారికి సహాయం చేస్తాను, వారు నాకు సాయపడతారు. మస్తులు నన్నెంతగా ప్రేమిస్తున్నారో వారికి మాత్రమే తెలుసు. అదేవిధంగా నేను వారినెంతగా ప్రేమిస్తున్నానో నాకు మాత్రమే తెలుసు. నేను మస్తుల కొరకు పనిచేస్తాను, తెలుసో తెలియకో వారు నా కొరకు పనిచేస్తారు అని లిజన్ హ్యుమానిటీలో బాబా చెప్పారట. ఇక్కడితో ఇది ముగించుకుందామండి. మిగిలిన విషయాలు ఆ రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. అంటే ఇంకొక పేజీ ఉంది, రేపు కంప్లీట్ చేసుకుందాం. జై బాబా.
జై బాబా అమ్మ.
జై.
మస్తుల గురించి చాలా వివరంగా మ- అందులో వ్రాసారు ఆ పుస్తకంలో. అది కూడా మీరు మాకు చాలా వివరంగా చ- చదివి వినిపిస్తున్నారు. మీకు అనేక అనేక ధన్యవాదాలు. జై బాబా.